ఓకేనా?
చేసిన.
హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. Dusting చేస్తున్నా, అది ఇల్లంతా క్లీన్ చేస్తున్నాం కదా. క్లీన్ చేసినప్పుడు మా బట్టలన్నీ తీస్తున్నాం అనమాట. పాతవి అంటే మరీ పాతవి కాదు, వేసుకోవచ్చు, కాకపోతే మాకు టైట్ అవుతున్నాయి అనమాట. పిల్లలకి పిల్లలకి ఇద్దరికి మావి అన్నీ టైట్ అయ్యేవన్నీ తీసి పెడుతున్నాము. రెండు బ్యాగులు అయితే అయిపోయాయి. ఇవి ఆర్ఫనేజ్కి కానీ లేకపోతే ఇంటి దగ్గర ఎవరైనా వస్తారు కదా కావాలి అని చెప్పేసి వాళ్ళకి ఇద్దామని చెప్పేసి తీసి పెట్టాము. ఆర్ఫనేజ్ వాళ్ళు ఈ మధ్యన బాగా చీట్ చేస్తున్నారు. తీసుకు డబ్బులు అయితే తీసుకుంటున్నారు కానీ బట్టలు తీసుకోవట్లేదు. అలాంటి వాళ్ళకైతే డొనేట్ చేయొద్దండి, ఎందుకంటే వీటిని కూడా అమ్మేస్తున్నారంట. వాళ్ళు వాళ్ళకి ఎవరికో తెలియని వాళ్ళకి ఇచ్చేదానికంటే మన సరౌండింగ్స్లో చాలా మందికి అవసరం ఉంటాయి. లైక్ చెత్త వేసుకునే వాళ్ళు కానీ, రోడ్లు ఊడ్చే వాళ్ళు కానీ, అలాంటి వాళ్ళకి ఇస్తే వాళ్ళు యూజ్ చేసుకుంటారు. మరి పాతవని చెప్పేసి వాడడానికి పనికి రానివి అయితే ఇవ్వట్లేదు నేను. బాగున్నాయి క్లాత్ అయితే. ఆఫ్ చేయి.
ఈ డ్రెస్ అయితే మా పెద్ద పాప ఫస్ట్ బర్త్డేకి అయితే తీసుకున్నానండి. చాలా బాగుంటుంది డ్రెస్సు. ఇది తీసేస్తాను అంటే మా పెద్ద పాప ఏమంటుందో చూడండి. చాలా ఇష్టం అన్నమాట నాకైతే ఈ డ్రెస్సు.
ఎంత బాగున్నది.
కావాలా హనీ నీకు?
కావాలి,
కావాలంటే తీసి పెడతా.
తీసి పెట్టు, నాకు అది చాలా ఇష్టం.
కాలేజ్ టైంకి వస్తుంది నీకు.
కాలేజ్ టైం కాదు, నేను ఎప్పుడైనా సెవెంత్ క్లాస్ కదా వస్తున్నాను అనుకో వస్తుంది. అది అదేంటి దేనికి?
చున్నీ దానికి.
ఏ నా నుంచి పెట్టు మమ్మీ.
అయ్యి నాకు నా డ్రెస్సులు అన్నీ మా పెద్ద పాపకు కావాలంట.
ఎంత బాగుంది, బాగుందంట.
ఇగో మా బుడ్డ ఆమె ఇవి కొత్తవి, ఒక టూ టైమ్స్ కూడా వేసుకైందో లేదో. ఇదైతే
అది ఒక్క వన్ టైం వేసుకుంది అది.
చాలా బాగున్నాయి కొత్త కొత్తవి. పిల్లలకి తొందరగా పెరిగిపోతారు కాబట్టి చిన్నపిల్లల డ్రెస్సులు అయితే తొందరగా కొత్త కొత్త. ఇగో అన్ని కొత్త కొత్త డ్రెస్సులు. మా మా చిన్న పాప అయితే అన్ని కొత్త డ్రెస్సులే.
అవును కదా.
ఇగో ఇవి మాకు చెత్త వేసుకుంటారు కదా, ఆ పాప అడిగింది అనమాట. మా పెద్ద మా చిన్న పాప డ్రెస్సులు అన్నీ చెత్త వేసుకుంటుంది కదా, చెత్త వేసుకోవడానికి వస్తుంది కదా ఒక అక్క, ఆ అక్క వేసి అక్క అడిగింది వాళ్ళకి చెల్లెలు.
ఏ పాప
ఇవన్నీ మా పెద్ద పాపలు అనమాట. ఇవి మా చిన్న ఆమెది.
ఇలా నేను ఎప్పుడు క్లీన్ చేసుకున్న తీసేసిన బట్టలన్నీ బ్యాగ్లో పెట్టేసుకొని, అవసరం అదే అడుగుతా అడుగుతారు కదా మనకి బట్టలు కావాలి ఉంటే ఇవ్వండి అని, వాళ్ళకైతే ఇచ్చేస్తానండి. నేను చాలా వరకు ఇంటి ముందరకు వచ్చే ఆర్ఫనేజ్ ఆటోలు ఉంటాయి కదా, అనాథాశ్రమం ఆటోలు, వాళ్ళకి ఇచ్చే వాళ్ళ ఇచ్చేదాన్ని అన్నమాట. ఈ మధ్యన వాళ్ళు బట్టలు అయితే తీసుకోవట్లేదు, డబ్బులు అయితే అడుగుతున్నారు. సో ఇదేమో చీటింగ్ లాగా ఉంది అని చెప్పేసి వాళ్ళకి ఇంకా బట్టలు కూడా ఇవ్వడం మానేశాను. ఇంకా మాకు నాకు అదే చెప్పాను కదా, చెత్త మాకు జిహెచ్ఎంసీ వాళ్ళు చెత్త వేసుకో వెళ్తారు కదండి, ఆ పాప అయితే అడిగిందనమాట. ఆ పాపకి ఒక నలుగు చెల్లెళ్ళు ఉన్నారు. ఆ అక్క నాకు మీ చిన్న పాపవి కానీ మీ పెద్ద పాపవి కానీ బట్టలు ఉంటే ఇవ్వండి, మా పాప వాళ్ళకి వేసు కావాలి అని అడిగిందనమాట. సరేలే ఇంట్లో ఉండి అవి ఇంట్లో ఉంటే మనకు ఒకటి వేస్ట్గా ప్లేస్ ఆక్యుపై చేస్తాయి కానీ మనకు ఇంకా యూజ్ చేసే వాళ్ళైతే ఎవరు లేరు కదా, కనీసం వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళైనా వేసుకుంటారు అని చెప్పేసి ఆ పాపకి ఇద్దామని చెప్పేసి ప్యాక్ చేసేస్తున్నాను అనమాట అన్నీ. ఇంకా నావి నేను నావైతే చాలా కొత్తగా ఉన్నాయండి టాప్స్. అరౌండ్ ఒక టూ త్రీ టైమ్సే వేసుకుంటాను అనమాట. కొంచెం మంచి బయటికి వెళ్ళే టాప్స్ అయితే ఇంకా సైజ్ అయితే ఫిట్ అవ్వట్లేదని పక్కకు తీసి పెట్టేశాను. నేను ఇప్పుడు అన్నీ తీసి ఇస్తాను అంటుంటే మా పెద్దమ్మాయి వచ్చేసి మమ్మీ నాకు చాలా నచ్చాయి నీ టాప్స్, నాకు కావాలి అని చెప్పేసి పక్కకి పెట్టేసుకుందనమాట. సరేలే ఎందుకు దానికి నచ్చింది అంటుంది కదా తీసి పెడదాము, ఒకవేళ వేసుకుంటే ఒక రెండు మూడు సార్లు వేసుకున్నాక ఇచ్చేద్దాంలే అని చెప్పేసి పక్కకైతే పెట్టేశానండి నా టాప్స్ వరకు అయితే. ఓకే సరే వేసుకుంటానన్నప్పుడు మళ్ళీ మనం బలవంతంగా ఇస్తే కూడా బాగోదు కదా, సరే వేసుకొని తన కోరిక కూడా ఎందుకు కా వద్దని చెప్పాలని చెప్పేసి పక్కకైతే పెట్టేశాను టాప్స్. నా టాప్స్ అయితే ఏవి చినిగిపోయిండేటివి కానీ మెత్తబడిండేటివి కానీ ఏవి లేవండి, అన్నీ బాగున్నాయి, మంచి కండిషన్లోనే ఉన్నాయన్నమాట. కాకపోతే నాకు సైజు సరిపోవట్లేదు, కొంచెం టైట్ అయిపోతుంది. అదే అడుగుతుంది అనమాట మా పెద్ద పాప, మమ్మీ నీ చాలా బాగున్నాయి టాప్స్ అన్నీ బాబా మంచిగా ఉన్నాయి, నాకు తీసిపెట్టు నువ్వు ఎవరికి ఇవ్వద్దు అని చెప్తుంది. నేనైతే అంటున్నాను అనమాట, నువ్వు వేసుకునే వరకు పాతగా అయిపోతాయి కదా నాన్న అంటే, పర్లేదు నేను వేసుకున్నాక ఇచ్చేద్దులే, నేను కొన్నిసార్లు వేసుకున్నాక నువ్వు ఇచ్చేసుకో అని చెప్తుంది అనమాట. సరేలే ఇంక తన కోరికను ఎందుకు కావ వద్దనాలి అని చెప్పేసి తనకు ఏవైతే కావాలనిందో అవైతే కొన్ని పక్కకైతే తీసి పెట్టానండి. అన్నీ కాదు, ఒక మూడు నాలుగేమో తీసుకుంది, ఇంకా అవన్నీ మిగతా అన్నీ ఇచ్చే ఇచ్చేయడానికే ప్యాక్ అయితే చేసి పెట్టేశాను అనమాట. నిజంగా నాకు ఫస్ట్ మా పాప ఫస్ట్ బర్త్డే అప్పుడైతే ఇద్దరు మామ్ అండ్ డాటర్ కాంబినేషన్లో తీసుకున్నాము. ఆ డ్రెస్ అంటే నాకు చాలా ఇష్టము, సెంటిమెంట్ కూడా. అది చూపిస్తూ ఉంటే మా పెద్ద పాప మమ్మీ ఇది నా బర్త్డే డ్రెస్ కదా నాకు కావాలి, చాలా బాగుంది అని చెప్పేసి పక్కకైతే తీసి పెట్టుకుందనమాట. సో ఇదే అండి వీడియో. నేనైతే ఎప్పటికప్పటికే ఇట్లా బట్టలు అయితే తీసేసి ఎవరికైతే అవసరంలో అవసరం ఉంటాయో వాళ్ళకైతే ఇచ్చేస్తానండి. ఇంట్లో పెట్టుకుంటే ఒకటి ప్లేస్ వేస్ట్, మనం ఎప్పుడు క్లీనింగ్ చేయాలన్నా మళ్ళీ ఇవన్నీ తీసేసుకోవాలి పెట్టుకోవాలి అనే థాట్ ఉంటుంది. అదే వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు యూజ్ అయినా చేసుకుంటారు కదా అని చెప్పేసి నేను ఎప్పటికప్పటికే ఇచ్చేస్తానండి. దీనివల్ల మనం ఒకటి ఇల్లు కొంచెం నీట్గా మెయింటైన్ చేయడం చేయగలుగుతాము, హైజీనిక్గా ఉంచుకోగలుగుతాము, మనకు శ్రమ అనేది తగ్గిపోతుంది అనమాట.
ఇంట్లో తక్కువ అంటే మనకి యూజ్ లేని ప్రతి వస్తువు నేను తీసేస్తూ ఉంటానండి. ఇది జ్ఞాపకము అది ఇది అని సెంటిమెంట్గా అయితే అస్సలు పట్టించుకోను అనమాట. నాకు ఎప్పటికెప్పటికే మెయింటెనెన్స్ చేయాలంటే ఇంట్లో ఉన్న పాతవన్నీ వెళ్ళిపోవాలి, పాతవన్నీ తీసేయడానికే చూస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.